జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు. అమరులకు జోహార్, వీరులకు జోహార్. అమ్మా తెలంగాణ వందనం గద్దరన్న, వందనం గద్దరన్న, అందుకో మా అంజలి. గద్దరన్న అమర అమర గద్దరన్న, గద్దరన్న పాటల పెద్దన్న, పాటల పెద్దన్న. ఓ లచ్చ గుమ్మడి నిండు అమాసనాడు, ఓ లచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినదే, ఓ లచ్చ గుమ్మడి నిండు అమాసనాడు, ఓ లచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినదే, ఓ లచ్చ గుమ్మడి నిండు అమాసనాడు. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, పాటల పెద్దన్న, యావత్ తెలంగాణ ప్రాంతం మొత్తం మొత్తం పాటలతో ప్రజా చైతన్య కార్యక్రమాలు ఎన్నో చేశాడు. ఉమ్మడి మెదక్ జిల్లాలో తూప్రాన్ గ్రామంలో పుట్టి పెరిగిన గుమ్మడి విఠల్ గద్దరన్న మరి మా అందరికీ పెద్దన్న. నిజంగా ఆయన పాట మూగబోవడం చాలా బాధాకరమైన విషయం. మరి యావత్ తెలంగాణ ప్రాంతంలో రైతు కూలీల కోసమైతేనేమి, వ్యవసాయదారుల కోసమైతేనేమి, కార్మికుల కోసమైతేనేమి అనగబ అణగారిన జీవితాలకు ఒక వెలుగునిచ్చిన మా గద్దరన్న పాట ఈరోజు మూగబోయింది. నేటికి కరెక్ట్గా సంవత్సరం గడుస్తుంది. ప్రథమ వర్ధి ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని మరి తెలంగాణ ప్రాంతంలో అనేక రకాలుగా అన్ని గ్రామాలలో, మారుమూల ప్రాంతాలలో సైతం మరి ఏ పార్టీలతో సంబంధం లేకుండా మరి గద్దరన్న గద్దరన్నకు నివాళులు అర్పించడం నిజంగా చాలామంది బాధాకరమైన విషయం. మరి ఈరోజు ఈ ఇటువంటి రోజులు వస్తాయని అనుకోలేం. మా కళాకారులందరికీ ఆయన పెద్దన్న ముందటుండి నడిపించిన మహానుభావుడు, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.